Hello friends, welcome to Harry Vlogs U K. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, ప్రతి సాటర్డే మూడు గంటలకి మన వీడియో అయితే ఒకటి రిలీజ్ అవుతుందని తెలుసు కదా. సో ఈ వారం కూడా ఒక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా మీరు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న విషయాలు మీకు ఉపయోగపడేటివి మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మామూలుగా మీరు అనుకోవచ్చు ఏంటి వీడియో కొత్తగా ఉంది అని. మామూలుగా నేను ఎప్పుడు వీడియో కింద రికార్డ్ చేసేది, కాకపోతే కింద లైటింగ్ లేదు, బాగా వర్షం ఉంది బయట. అంటే మా ఆయన చెప్పారు మూడు వందల సబ్స్క్రైబర్లు వస్తే నీకు ట్రైపాడ్ ఇంకా మైక్ కొనిస్తా అని. సో నాకు త్రీ త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు అయితే ఆల్రెడీ వచ్చారు కదా. సో ఇండియా నుంచి వచ్చేటప్పుడు నాకు ట్రైపాడ్ మైక్ తీసుకొని వచ్చారు. సో అందుకే పైన రూమ్లో లైటింగ్ బాగుంది అని చెప్పి ట్రైపాడ్ పెట్టి ఇక్కడే రికార్డ్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఈ వీడియోని బాగా క్లారిటీగా అర్థం కావాలి అని అనుకుంటే మీరు లాస్ట్ వీడియో నాది నేను రిలీజ్ చేశాను, నా పార్ట్ టైం జాబ్ ఎలా ఉంది యూకేలో అని. మీరు ఆ వీడియో చూసి ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది, ఎందుకంటే దాని కంటిన్యూషన్ ఈ వీడియో. సో మీరు ఇది చూస్తే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో ఆ వీడియో లింక్ కూడా ఈ వీడియోలోనే ఇస్తాను. సో దాన్ని చూసి దాని తర్వాత దీన్ని చూడండి కొత్తగా చూస్తున్నట్టయితే. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలే నాకు మీ టైం వేస్ట్ చేయాలని అసలే లేదు. సో ఏంటి అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, వేర్ హౌస్లో జాబ్ చేశాను ఇలా అని చెప్పి, తర్వాత నాకు మళ్ళీ హెల్త్ కేర్లో జాబ్ వచ్చింది అని చెప్పి. సో మా బావ వర్క్ చేసే జాబ్లోనే నాకు కూడా జాబ్ వచ్చింది. సో జాబ్ వస్తే అక్కడ జాయిన్ అయిపోయా. అంటే వాళ్ళు చెప్పారు వెంటనే షిఫ్ట్లు కూడా వేస్తాము అని. సో నేను మా బావ షిఫ్ట్లకి ఏంటంటే ఇక్కడ మామూలుగా ఏంటంటే రిలేటివ్స్ ఉంటారు కదా, ఇప్పుడు లైక్ బ్రదర్స్ సిస్టర్స్ బావ అట్లా రిలేటివ్స్ అయితే చెయ్యొద్దు షిఫ్ట్లు మామూలుగా. కాకపోతే మాకు వాళ్ళ ఓనర్ కంపెనీ ఓనర్ బాగా క్లోజ్. మళ్ళీ మా బావ చాలా బాగా వర్క్ చేస్తారు హెల్త్ కేర్. ఆయన చాలా అంటే చాలా ఎన్నో ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు, చాలా ఎక్స్పీరియన్స్. ఇంకా వాళ్ళు ఏమన్నా కేర్ క్లయింట్కి ఇస్తే వాళ్ళు బాగా సాటిస్ఫై అవుతారు, ఎప్పటికీ ఫైవ్ స్టార్ ఉంటుంది వాళ్ళకి రేటింగు. సో వాళ్ళ మీద నమ్మకం అలాగా. సో అందుకని మమ్మల్ని కూడా ఏమనలేదు. సో మీరు తీసుకెళ్ళచ్చు అని తెలుసు ఆల్రెడీ నేను రిలేటివ్స్ అని. సో అలాగే వెళ్ళాము. సో అసలు హోమ్ కేర్ అంటే ఏంది అంటే ముందు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హోమ్ కేర్ ఏంటంటే మనకి ఇక్కడ క్లయింట్లు అంటే వీళ్ళు పేషెంట్లు అన్నా అన్నా కూడా కూడా క్లయింట్లు అని అంటారు అందరినీ. ఇప్పుడు మనకి ఒక ఐదు మంది క్లయింట్లు ఇస్తారు. ఐదు మంది క్లయింట్లు ఇచ్చి వాళ్ళ పోస్ట్ కోడ్ మనకి ముందు రోజు ఇచ్చేస్తారు, ఎక్కడెక్కడ అడ్రస్ ఎవరున్నారు, మేల్సా ఫీమేల్సా అని చెప్పి. వీళ్ళంతా కూడా ఓల్డ్ ఏజ్, చాలా ఏజ్ ఉన్నోళ్ళు. ఇంకా వా ఏంటి అంటే వాళ్ళు ఇక్కడ ఏంటి అంటే వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ పిల్లలు చూసుకోవడం చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. వీళ్ళకి ఏంటంటే ఇండిపెండెంట్గా ఉండాలి అని కూడా ఉంటుంది. ముసలోళ్ళు వాళ్ళ పిల్లలతో వాళ్ళతో కలిసి ఉండరు, వాళ్ళ పాటికి వాళ్ళు ఉంటారు. సో వీళ్ళకి ఏంది అంటే మనము వీళ్ళ అడ్రస్ ఇచ్చేస్తే వాళ్ళ అడ్రస్కి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో అది చేయాలి. మనం స్నానం, ఒకవేళ షవరు, దీంతో చాలా రకాలు ఉంటాయి. Bed shower, bed bed wash అని ఉంటుంది, షవర్ అని ఉంటుంది, ఇంకా బాడీ వాష్, ఇలాగ చాలా ఉంటాయి. వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మనకి మేనేజర్ ముందుగానే ఇన్ఫామ్ చేస్తుంది ఏంటి ఏమని. సో వాళ్ళకి ఏమన్నా మౌత్ కేర్ ఉంటే మౌత్ కేర్ ఇవ్వడం, వాళ్ళకి ఏమన్నా వాష్ ఉంటే చేయడం, బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం, తర్వాత మెడికేషన్స్ ఉంటే మెడికేషన్స్ చేయడం, తర్వాత ఇంకేమన్నా వాళ్ళకి బయటికి తీసుకెళ్ళాలంటే దానికి వేరే రిక్వైర్మెంట్ ఉంటుంది, బయటికి తీసుకెళ్ళడం. ఇది మార్నింగ్. ఈ మార్నింగ్ విజిట్ ఏం చేస్తాం, బ్రేక్ఫాస్ట్ చేయడం, ఇలాంటివి అవన్నీ మార్నింగ్ విజిట్లో వస్తాయి. వీళ్ళకి రోజుకి నాలుగు విజిట్లు ఉంటాయి. ఇంకా లంచ్ విజిట్కి వస్తే లంచ్లో మళ్ళీ లంచ్ ఏమన్నా లంచ్ ఉంటే లంచ్ ఉంది అంటే కొందరు ఏంటంటే వాళ్ళే చేసుకొని తింటారు, కొందరు చేసుకోలేరు. సో అప్పుడు మనం చేసుకొని వాళ్ళు చేసి ఇవ్వాలి. అంటే మనం చేసి ఇవ్వాలంటే వండి పెట్టాలని ఏం కాదు, ఆల్రెడీ వాళ్ళు ఫ్రోజన్ మీల్స్ ఆల్రెడీ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుంటే అవి జస్ట్ వేడి చేసి ఇవ్వడమే వాళ్ళకి. మెడికేషన్స్ ఏమన్నా ఉంటే మెడికేషన్స్ ఇవ్వాలి. మళ్ళీ టీ అంటే వీళ్ళు ఏంది అంటే ఎర్లీగా తినేస్తారు, నాలుగు గంటలకి ఐదు గంటలకి తినేస్తారు. మనం డిన్నర్ని వీళ్ళు టీలా తినేసి తొందరగా పడుకుంటారు ఆరు ఏడు గంటలకంతా. సో అప్పుడు కూడా టీ అంటే అప్పుడు ఏమన్నా మీల్స్ ఇవ్వడం, మళ్ళీ మెడికేషన్స్ ఇవ్వడం, నైట్ కూడా ఏమన్నా వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసి వాళ్ళకి మౌత్ కేర్ ఇచ్చి వాళ్ళకి బెడ్కి రెడీ చేయడం అలాంటివి. ఇక్కడ హోమ్ కేర్, కేర్ హోమ్ అని ఉంటుంది. హోమ్ కేర్ అంటే ఇది మనం ప్రతి ఇంటికి వెళ్ళి అడ్రస్ చూసుకొని వాళ్ళ కీస్ లాక్ చేసి ఉంటుంది, అవన్నీ సీక్రెట్ కోడ్స్ మనకి చెప్తారు ముందుగానే. అవి తీసుకొని ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి మనం వాళ్ళతో మాట్లాడి ఏంటి వాళ్ళకి ఏం కావాలని అన్నీ చేసి మళ్ళీ లాక్ చేసి అక్కడ పెట్టేసి రావడమే. సో దీన్ని హోమ్ కేర్ అంటారు. సో దీంతో కూడా నాకు చాలా కష్టాలైతే స్టార్ట్ అయినాయి. మీరు ఆ వీడియో చూస్తే అర్థమైతే మళ్ళీ ఈ వీడియో చూడండి. ఇట్లా షిఫ్ట్ మార్నింగ్ ఏడు గంటలకి స్టార్ట్ అవుతుంది. సో ఏడు గంటలకంటే ఆరు గంటలకు మన ఇంట్లో నుంచి బయలుదేరిపోవాలి. కా కార్లో వెళ్ళి వాళ్ళ అడ్రస్ తీసుకోవాలి కదా. సో ఆరు గంటలకంటే ఐదున్నరకి లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఏదో ఇంత తిని అవ్వాలి. కాకపోతే నేను లేచి తిన్నా, అంటే ఏం తినలేదు, జస్ట్ కాఫీ ఏమో తాగా మార్నింగే. సరే మళ్ళీ తొందరగానే వచ్చేస్తాం కదా అని. మామూలుగా మా బావోళ్ళు షిఫ్ట్కి వెళ్తే వాళ్ళు పది పదిన్నరకంతా వస్తారు, వచ్చి టిఫిన్ చేస్తారు. సో మనం కూడా అట్లే కదా, మనం కూడా వెళ్ళేది దానికే కదా, మా బావ ఎట్లా ఇంటికి వస్తారు కదా అని చెప్పి ఏం తినకుండా జస్ట్ కాఫీ ఏదో తాగి వెళ్ళిపోయినాం. నేను కూడా వెళ్తే ఆ రోజు అందరూ మాకు కొత్త క్లయింట్లు, అవన్నీ కొత్త ప్యాకేజీలు. కొత్త క్లయింట్లకి ఏంది అంటే మామూలుగానే మనకి వాళ్ళకి ఏం చేయాలి ఏంటి అని ఫస్టే అంటే కొంచెం టైం పడుతుంది. మనకి వాళ్ళ రొటీన్ అలవాటు అవుతుంది రోజు రోజు అంటే మనకి ఈజీ అవుతుంది. కొత్తగా ఫస్ట్ వెళ్ళినామంటే చాలా కష్టం అవుతుంది, వాళ్ళకి ఏం కావాలి ఏం చేయాలి ఏంటి అని. మనకు గంట ఇస్తే గంటన్నర అవుతుంది టైము, అరగంట ఇస్తే గంట అవుతుంది.
ఒక క్లై ఒక ఇల్లు అయితే మా మన ఇప్పుడు మేమున్న ఇంటి దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక పదిహేను కిలోమీటర్లు పద్దెనిమిది కిలోమీటర్లు ఉన్నింది ఇల్లు. అసలు పోతా ఉంటే పోతానే ఉన్నాం, పోతా ఉంటే పోతానే ఉన్నాము. మాకు ఏడు గంటలకు షిఫ్ట్, ఏడు నలభైయో ఏడు నలభై ఐదో అయింది. అసలు ఎంత అంటే జర్నీ చేస్తూనే ఉన్నాం, చాలా దూరం పోయినాము. అసలు అడ్రస్ తెలియలేదు, ఎట్లెట్లో పోయినాము. లాస్ట్కి అయితే పోయాం, లాస్ట్కి ఇంటికైతే చేరుకున్నాము. వీళ్ళు ఏంది అంటే టైం బాగా చూసుకుంటారు, అది బాగా ఇంపార్టెంట్ వీళ్ళకి. ఇంటికైతే వెళ్ళాము. ఆ రోజు ఫస్టే కదా, మనకేం అర్థం కాదు ఏం చేయాలో ఏంటి అని. వాళ్ళతో మాట్లాడడానికి ఒక పది నిమిషాలు పడుతుంది. వాళ్ళతో మాట్లాడి మీకు ఏం కావాలి ఏంటి అవన్నీ అడగాలి కదా. అవన్నీ అడిగేసరికి పది నిమిషాలు వేస్ట్ అవుతుంది. అవన్నీ మాట్లాడిన తర్వాత ఫస్ట్ ఆ క్లయింట్కి అయితే షవర్ అంట. అసలు ఆమెకి చేతులు కాళ్ళు ఏం పని చేయట్లేదు, మొత్తం పెరాలసిస్ వచ్చింది. అసలు ఈవెన్ ఒక కాలు తీసి కాలు కూడా పెట్టేటట్లేదు. ఇక్కడ ఏంది అంటే ఏదన్నా బాగాలేదు అంటే ఇప్పుడు మన మన దగ్గర ఏంటంటే కొన్ని కొన్ని దగ్గర తీసి అట్లే కూర్చోబెడ కూర్చోబెడతారు వీల్ చైర్లో వాటిల్లో. కానీ ఇక్కడ ఏంటంటే ప్రతిదానికి ఎక్విప్మెంట్స్ వాడాలి. అంటే దాన్ని ఆమె తీసి లేపి బెడ్ మీద నుంచి వీల్ చైర్లో పడుకోబెట్టడానికి ఒక ఎక్విప్మెంట్ లాగా ఉంటుంది. దానికి ఇట్లా మన ఇల్లు ఉంది కదా, దాని రూఫ్కి తగిలిస్తారు దాన్ని. దానికి ఒక స్లింగ్ లాగా వచ్చి ఉంటుంది. అది వచ్చి దాన్ని ఆమె పడుకోబెట్టి ఆమెను లేపి, దాని రిమోట్ ఉంటుంది, ఆమెను లేపుతుంది. ఒక one fifty kgs two hundred kgs అని వెయిట్ ఉంటుంది దానికి ఎస్టిమేషన్. అవంతా అయిన తర్వాత దాన్ని వీల్ చైర్లో పెడితే వీల్ చైర్లు తీసుకెళ్ళి వాష్రూమ్ తీసుకెళ్ళి షవర్ చేసి అవన్నీ తీసుకురావాలి. సో ఇవంతా నేను తర్వాత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇవన్నీ ఏంటి ఎట్లా అని. సో వెళ్ళాము. షవర్ అనింది. షవర్ మామూలుగానే షవర్ అంటే బాగా టైం పడుతుంది. దేవుడా షవర్ అని చెప్పింది అనుకున్నాం. ఇంకా తప్పదు కదా, ఎట్లయినా చేపియాలి. మేము మళ్ళీ కొత్త కదా, మాతో చాలాసేపు మాట్లాడింది, ఎట్లా ఏంటి అని అన్నీ అడిగింది డీటెయిల్స్. మాకు అక్కడ ఇరవై నిమిషాలు వేస్ట్ అయింది. తర్వాత ఏంటి ఏమంటే షవర్ అని చెప్పి స్లింగ్ తీసుకున్నాం, వేసాం వీల్ చైర్లో, షవర్ తీసుకెళ్ళాము. షవర్ వచ్చి, సో క్లయింట్ వచ్చి ఫిమేల్ కాబట్టి నేనే వెళ్ళాను. వెళ్ళి షవర్ అయితే చేయించడానికి. నేను మామూలుగానే షవర్ చేయించడంలో కొంచెం ఎక్స్పర్ట్, తొందరగా చేపిస్తాను ఎవరికైనా కూడా. సో ఆల్రెడీ నాది బ్యాక్గ్రౌండ్ ఇదే కదా, సో నాకు ఇవన్నీ బాగా అలవాటు. లైక్ ఇంకోటి ఏంటి అంటే ఈ హోమ్ కేర్ అంటే ఇది హెల్త్ హెల్త్ ప్రొఫెషనల్ అనుకోవచ్చు ఏంది ఇదంతా అని కొందరు. కాకపోతే ఇది చాలా ప్రొఫెషనల్ జాబ్. ఎంత ప్రొఫెషనల్ అంటే ఈ జాబ్ చెయ్యాలి అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండాలి, అది చెయ్యాలని కూడా ఓపిక కూడా ఉండాలి. కొందరు ఇంట్రెస్ట్ ఉండదు కొందరు చెయ్యాలని, కాకపోతే ఏదో చెయ్యాలి. మనకి ఇంకోటి ఏంటంటే జాబ్స్ ఇక్కడ ఎక్కువ జాబ్స్ కూడా అవే దొరుకుతాయి. సరేలే ఏదో దొరికింది కదా అన్నట్టు చేస్తారు. అలా కాదు, ఇది చెయ్యాలి అంటే మనం దీనికి ఫస్ట్ ఇది మనం చేయగలుగుతాము అనుకోవాలి, అలాంటి వాళ్ళే చేయగలుగుతారు. ఇంకా ఈ అంటే స్మెల్ వచ్చి ఇట్లా వామిటింగ్స్ అయ్యాలి అలా చేయాలంటే కొంచెం టైం పడుతుంది. అట్లా అడ్జస్ట్ అయ్యి చేసేటోళ్ళు కూడా ఉన్నారు ఇంట్రెస్ట్ తోటి. సో కాకపోతే నాకు దీన్ని చెయ్యాలి అని ఎప్పటి నుంచో నేను ఇంటర్ చదువుకు టెన్త్ అయిపోయిన తర్వాతనే నేను బైపీసీ తీసుకున్నా. సో అప్పుడే నాకు ఈ ఇట్లా నర్సింగ్ చేయాలి అనేది నాకు ఇంట్రెస్ట్. సో నాకు ఎప్పుడు ది ఇలాంటి అయితే ఎప్పుడు ఫేస్ చేయలేదు. ప్యాడ్ చేంజ్ చేసేటప్పుడు, బట్టలు మార్చేటప్పుడు, వాళ్ళు వామిటింగ్ చేసుకున్నా, వాళ్ళు టాయిలెటింగ్ చేసినా, వాళ్ళకి ఏం చేసినా నాకేం అనిపించదు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఒక టూ థౌజండ్ ఫోర్టీన్ ఆల్మోస్ట్ ఇప్పటికీ టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నా. సో నాకేం అనిపించదు. సో వెళ్ళాను, షవర్ చేశాను, డ్రై చేశాను, అన్ని బట్టలన్నీ వేసాను, తీసుకొని వచ్చాము. తీసుకొస్తే మొత్తం ఆమెకి కొంచెం చెమ్మ చెమ్మ బాడీ మీద వెట్టేమన్నా ఉంటే బెడ్ సోర్ వస్తుందంట. సో మొత్తం డ్రై చేయమనింది. పైన నుంచి కింద దాకా మొత్తం డ్రై చేసి క్లోత్స్ వేసి బెడ్ మీద తీసుకొస్తే బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ వాళ్ళ హస్బెండ్ రెడీ చేస్తారు. మాకు ఈ ఇది చేయడానికి ఒక గంట యాభై నిమిషాలు ఏమో పట్టింది, అంటే ఆల్మోస్ట్ రెండు గంటలు. మా విజిట్ టైం ఒక గంట. మేము ఆల్రెడీ వచ్చిందే లేటు. మాకు ఇచ్చిందే మూడు క్లయింట్లు అంటే ఇట్లా రెండు గంటలు అయింది టైము. ఇంకో క్లయింట్ దగ్గరికి ఆల్రెడీ టైం ఎంత అవుతుంది, తొమ్మిదిన్నర ఏమో. మాకు ఎప్పుడో తొమ్మిదిన్నర తొమ్మిది ఆల్రెడీ టైం అసలు చూసుకోనే లేదు ఎంత అవుతుంది ఏంటి అని. ఇంకో క్లయింట్ ఫోన్ చేసి చెప్పాము, ఆల్రెడీ ఫోన్ వచ్చింది ఇంకా రాలేదు ఏంటి అని. ఫోన్ చేసి అయితే చెప్పాము ఇట్లా ఇలా అయింది అని. ఒక పదిన్నర పదకొండు వరకు వచ్చేస్తాము, వచ్చి వచ్చి ఇంటికి వచ్చి ఏదో ఒకటి తినచ్చు అని చెప్పి కాన్ఫిడెన్స్ తోటి వెళ్ళిన. కాకపోతే బాగా టైం అయింది. టైం అయ్యి ఒక పక్క కడుపులో ఇంకా ఎలుకలు, పాములు, కప్పలు అన్నీ పరిగెడుతున్నాయి. అసలు నా వల్ల కాలే. పొద్దున జస్ట్ కాఫీ తాగిన అంతే, ఇంకేం కాలే అసలు ఎట్లా ఏంటి అని. మనలాగా ఇక్కడెక్కడ ఆకి ఆపి కారు ఆపి ఇడ్లీ తినడం, దోశ తినడం అలాంటివి ఏమి ఉండవు కదా ఇక్కడ, అసలు ఏం దొరకవు. ఒక్క దగ్గరకు వస్తే అవే వస్తే అవే శాండ్విచ్లు, బర్గర్లు అవే దొరుకుతాయి. ఇట్లా కాదు కదా అని చెప్పి ఇంకా నా బాధ భరించలేక మా బావ ఒక ఫ్యూయల్ స్టేషన్లో ఉంటే ఆపి ఒక శాండ్విచ్ తీసి ఒక కాఫీ తీసిచ్చారు. అది తిన్నాక నా కడుపు అయితే చల్లబడ్డది. మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఎప్పుడో టైం రెండు అవుతుంది. ఇంకోటి ఏంటి అంటే ఇది ఇదొకటి ఫస్ట్ ఈ క్లయింట్ల దగ్గర ఈ ప్రాబ్లం అయితే ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ వెళ్తే అబ్బా కొత్త వీళ్ళు కొత్త వాళ్ళు కొత్త అని ఇంట్రడక్షన్ ఇచ్చి మాట్లాడి వాళ్ళ రొటీన్ తెలుసుకోవడానికి టైం. ఇంకోటి ఏంటి అంటే వీళ్ళది లాంగ్వేజ్ కంట్రీ లాంగ్ అంటే కంట్రీ సైడ్ ఉంటారు వీళ్ళు. బాగా వయసున్నోళ్ళు కదా, ఒక వంద సంవత్సరాలు తొంభై సంవత్సరాలు అట్లా వీళ్ళు బాగా బతుకుతారు. తొంభై వంద నూట పది కూడా ఉంటుంది. వీళ్ళకి ఇంగ్లీష్ కూడా వేరే ఉంటుంది. అంటే ఇప్పుడు మనం మాట్లాడుకునే ఇంగ్లీషు మనం హెల్త్ ప్రొఫెషనల్స్తో మాట్లాడేటట్టు అట్లా ఉండదు ఇంగ్లీష్ వాళ్ళతోటి. వీళ్ళది బాగా ఎక్కువ వయసు ఉన్నోళ్ళు కదా, వాళ్ళది ఇంగ్లీష్ అంతా కూడా చాలా షార్ట్ కట్లో ఉంటుంది. చాలా అంటే చాలా షార్ట్ కట్. ఏదో ఒక రెండు నిమిషాల్లో రెండు పదాలు చెప్తారు, దాన్ని మనం అర్థం కావడానికి చాలా టైం పడుతుంది. సో ఈ యాక్సెంట్ కూడా అర్థం కావడానికి నాకు చాలా టైం పట్టింది ఈ హోమ్ కేర్లో ఈ ముసలోళ్ళతోటి. మామూలుగానే మనకి ఇప్పుడు మన దగ్గర ముసలోళ్ళు ఎట్లా మాట్లాడితే మనకు కొన్ని కొన్ని అర్థం అయితే కొన్ని కొన్ని అర్థం కావు కదా, ఇక్కడ కూడా అంతే. ఈ ముసలోళ్ళు ఏదైనా మాట్లాడితే నాకు కూడా ఫస్ట్ అర్థం కాకపోయేది, దేవుడా ఏం మాట్లాడుతున్నారా అని అనుకునేదాన్ని. అసలు మళ్ళా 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 అర్థమైంది. అంటే నీకు మీ బావ ఉన్నారు కదా పక్కనే చెప్పగలుగుతారు కదా అంటే, కొన్ని కొన్నిసార్లు మా బావతో కూడా కాదు వేరే వాళ్ళతో కూడా షిఫ్ట్లు చేసేది నేను. సో అప్పుడు ఎందుకంటే ప్రతిసారి రో రో ఇట్లా రావడానికి కుదరదు కదా. సో కొన్ని వేరే సార్లు వేరే వాళ్ళతో కూడా పంపించేవాళ్ళు నన్ను. సో అప్పుడు వెళ్తే అప్పుడు వాళ్ళకి వాళ్ళు కూడా కొత్త, అప్పుడు నేను కొత్త, మొత్తం తలబీక్కునేదాన్ని. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లా అంటే చెప్పులు తీయండి అంటే మనం ఏమంటాం, could you please take out shoes or slippers అంటాం కదా. వాళ్ళు ఏమంటారంటే షూస్ ఆఫ్ షూస్ ఆఫ్ అంటారు, ఆఫ్ ఆఫ్ అన్నిటికీ. ఏందిరా అని అన్నట్టు అర్థం, ఫస్ట్ అసలు అర్థమే కాదు. ఇలాంటి చిన్న చిన్న షార్ట్ కట్స్ బాగా వాడతారు. సో అది ఇంకా బీగాలు, ఇంటికి బీగాలు ఉంటాయి అంటే సెక్యూరిటీ, ఆ కోడ్స్ అన్నీ మనకు ముందే ఇచ్చేస్తారు. అసలు ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకటేమో నెంబర్స్ ఉంటాయి, నెంబర్స్ని కొడితే లోపల బీగం ఉంటుంది, బీగం తీసుకొని లోపల పోయి ఓపెన్ చేసుకొని మనం అంత పని అంతా చేసి మళ్ళీ క్లోజ్ చేసి బీగం తీసుకొచ్చి పెట్టాలి. అసలు ఆ కోడ్స్ ఉంటాయి, ఒక్కొక్క కొన్ని కొన్ని అసలు ఓపెనే కావు, కొన్ని కొన్ని అసలు ఎలక్ట్రానిక్ నొక్కితే ఎంత నొక్కినా రావు, ఓపెనే కావు. అసలు ఎంతసేపు ఒక దానికి ఒక అరగంట వేస్ట్ అవుతుంది టైము. అసలు ఆ బీగాలు ఇట్లా తీసి అట్లా తీసి అసలు నాకైతే అసలు రాకపోయేది. మళ్ళీ నేను వీడియో కాల్ చేసేది మా బావలకి, ఇట్లా వీడియో కాల్ చేసి ఎట్లా బావ ఎట్లా తీయాలి ఏంటి అని అంటే, ఎందుకంటే నాతో వచ్చే వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఫ్రెషర్సే. ఎందుకంటే వాళ్ళు నేను ఆల్రెడీ కొంచెం నర్స్ కదా, కొంచెం ఏమో తెలిసి ఉంటుంది అని చెప్పి నన్ను అట్లా పంపించేవాళ్ళు. అట్లా వేసి టైంకి ఎవరో ఒకరు దొరకపోతే ఎమర్జెన్సీ షిఫ్ట్లు అని చెప్పి అట్లా ఫ్రెషర్స్ ఉంటారు కదా, అట్లా వేసి పంపించి నన్ను కూడా పంపించేవాళ్ళు. పంపిస్తే పాత మనం వెళ్ళే రొటీన్ కంటే ఏం కాదు, కొత్త క్లయింట్ వచ్చినప్పుడు ఇదే ప్రాబ్లం. మళ్ళీ బీగాలు ఎట్లా ఓపెన్ చేసి ఇవంతా బీగంతో ప్రాబ్లం. పోస్ట్ కోడ్ అస్సలు ఇల్లులు అసలు దొరకనే దొరకవు. మనతో మామూలుగా వస్తారు కదా, వాళ్ళు కూడా డ్రైవింగ్ బాగా వచ్చి ఉండాలి. వాళ్ళకి డ్రైవింగ్ బాగా వచ్చి వాళ్ళకి అడ్రస్లు బాగా ఈజీగా దొరక దొరుకుతాయి, ఆ ఈజీగా వెళ్ళొచ్చు అంటేనే మనము చేయగలుగుతాం. అసలు డ్రైవర్ మనతో వచ్చి ఆయనకి అడ్రస్ తెలియకుండా, డ్రైవింగ్ సరిగ్గా రాకుండా, ఇటు అంటే ఇటు తీసుకోపోయి అటు అంటే అటు తీసుకోపోయి ఎక్కడో పోస్ట్ కూడా అటు తీసుకోపోతే మనకి టైం అంతా అక్కడే వేస్ట్ అవుతుంది. సో అదొకటి ఇంపార్టెంట్ మనకు ఏంటంటే వీళ్ళతోటి ఏదన్నా పని చేసాం, మన పని ఇదంటే చేసి రాకూడదు, వాళ్ళతో మాట్లాడాలి, బాగా కమ్యూనికేషన్ ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్, వాళ్ళతో మాట్లాడాలి. అట్లా కూడా వాళ్ళు ఏమన్నా మనం అట్లా చేసి మన పని మనం చేసుకుని వచ్చినా కూడా అది కూడా తలనొప్పే. అరే వీళ్ళు నాతో ఏం మాట్లాడలే, మాట్లాడుకుంటానే పోయినారు అని అంటారు. సరే మనం మాట్లాడినామంటే వీళ్ళు బాగా ఎక్కువ మాట్లాడినామంటారు. సరే ఎక్కువ మాట్లాడద్దు, తక్కువ మాట్లాడద్దు, మీడియంగా మాట్లాడాలి. సరే మాట్లాడితే మనం ఏదైనా ఒక పని మర్చిపోయి వచ్చినాం అనుకో, దాన్ని కూడా కంప్లైంట్ చేస్తారు, పని ఏం చేయకుండా పోయినారని. అట్లా ఉండొద్దు, మాట్లాడాలి వాళ్ళతోటి, వాళ్ళకి ఏమేం కావాలో అన్ని పనులు చేసేసి రావాలి మనము నీట్గా. మళ్ళీ ఇంగ్లీష్ వాళ్ళు ఏంది అంటే టైం మెయింటెనెన్స్ బాగా చూస్తారు, పంక్చువాలిటీ. వీళ్ళకి ఒక్క నిమిషం ఏడంటే ఏడు ఎగ్జాక్ట్గా ఉండాలి, ఇంకొక నిమిషం లేట్ అయినా కూడా ఇట్లా ఇట్లా పెట్టుకుని ఇట్లా చూస్తారు. సారీ చెప్పినా కూడా వాళ్ళ మైండ్లో అట్లే ఉంటుంది. ఇంకా అట్లా మన ముందు ఒకలాగా ఉంటారు, వెనక గౌలు ఇట్లా గోతులు తవ్వుతున్నారు చెప్తారు కదా సామెత, అట్లా వీళ్ళు. సో అదొకటి. సో వీళ్ళతో బాగా కేర్ఫుల్గా ఉండాలి. మన షిఫ్ట్లో ఎంత వీళ్ళు ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా, ఎంత జోయల్గా ఎంత బాగా మాట్లాడినా కూడా మన షిఫ్ట్ మనది, మనం చేసుకురావాలి, వాళ్ళతో మాట్లాడి రావాలి. వీళ్ళతో బియాండ్ మించి మనం అయితే ఏం చేయలేం. వీళ్ళంతా ఉంటారు, ఆల్రెడీ చెప్పాల్సిన అవసరం లేదు కదా. మన దగ్గర రెండు వందల సంవత్సరాలు ఉన్నారు అంటే మనం మనం ఆలోచించవచ్చు వాళ్ళు ఎంత ఎట్లా ఏంటి అని. సో ఇవన్నీ కూడా నేను హోమ్ కేర్ ఎట్లా ఉంటుంది తర్వాత అనేది మళ్ళీ నేను ఒక వీడియో అయితే చేస్తాను క్లియర్గా. సో ఇది ఒక ఇట్లా అయితే ఇట్లా అయ్యేది, ఇట్లా బీగాలతో ఒక పని, ఇంగ్లీష్ తన ఒక ప్ర ఇట్లా అని కొత్త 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 వాళ్ళతో వెళ్తే కొత్త కొత్తగా ఉండేది. అసలు ఇల్లు అసలు ఇల్లు నెంబర్ ఇక్కడే ఉంటుంది, అక్కడే ఉంటుంది ఇల్లు, మొత్తం తిరుగుతూ ఉంటాం ఇట్లా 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 ఎట్లా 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 అని చెప్పి అసలు అర్థం కాదు ఇల్లు ఎక్కడుందో అని కూడా. అసలు ఏంది మనం వచ్చినాం కదా అడ్రస్ కంటే అడ్రస్ అర్థం కాదు, అసలు తలంతా పిచ్చెక్కిపోయేది. సో ఇదంతా చేస్తే పొద్దున్న ఏడు గంటలకు స్టార్ట్ అయ్యి రాత్రి తొమ్మిదిన్నర తొమ్మిది అయిపోయేది, ఇంటికి వచ్చే వరకు పది అయ్యేది. ఇదంతా చేస్తే కూడా నాకు హవర్స్ ఏడున్నర గంట ఎనిమిది గంటల లోపలే ఉండేది, పొద్దున్న ఏడు నుంచి నైట్ తొమ్మిది దాకా. ఎందుకంటే దీంతో ట్రావెలింగే ఎక్కువ ఉండేది. అంటే మార్నింగ్ ఏడు నుంచి స్టార్ట్ అయింది అనుకో, మధ్యాహ్నం ఒక గంటకి రెండు గంటలకు అయిపోతుంది, రెండు నుంచి మళ్ళీ ఒక నాలుగు దాకా ఖాళీ, అంటే ఒక టూ అవర్స్ ఫ్రీ. మళ్ళీ ఫోర్కి స్టార్ట్ అయిందనుకో మళ్ళీ నైన్ దాకా హవర్స్ రాకపోయేది. ఎందుకంటే మధ్యలో ఉన్న ఈ మనం ట్రావెల్ చేస్తున్నాం కదా అదే ఎక్కువ ఉన్నింది, హవర్స్ తక్కువ ఉండి ట్రావెలింగ్ ఎక్కువ ఉండేసరికి మనకి బాగా హవర్స్ రాకపోయేది. సో ప్రాబ్లం ఏంటి అంటే మనకి క్లయింట్లు పక్క పక్కన ఉంటే మన ట్రావెలింగ్ ఈజీగా ఉంటుంది, హవర్స్ కూడా ఎక్కువ వస్తే మనం కూడా రెస్ట్ ఉంటుంది. సో మనకి అప్పుడు హవర్స్ రోజుకి twelve hours eleven hours twelve hours వచ్చేది. సో అప్పుడు కూడా ఏడు గంటలు అట్లా నేను చాలా మంత్స్ చేశాను, ఏడు గంటలకి ఎనిమిది గంటలకి. నేనే కాదు మా బావాలు కూడా చేశారు, ఎందుకంటే స్టార్టింగ్ డేస్ వాళ్ళకు కూడా క్లయింట్లు రావడానికి టైం పడుతుంది కదా. అట్లా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ చేసాము. తర్వాత మళ్ళీ ఐడియా వచ్చింది, ఇంకా దగ్గర దగ్గర పిక్ చేసుకోవడం, దగ్గర దగ్గర ఎట్లా తీసుకొని అట్లా చేసుకునే వాళ్ళం. సో అప్పుడు మళ్ళీ సెట్ అయింది. సో ఇది ఇప్పటికే వీడియో బాగా ఎక్కువైంది కదా, సో మళ్ళీ నెక్స్ట్ అప్పుడు మళ్ళీ పార్టీ ఏంటి ఎట్లా అని చెప్పి మళ్ళీ నేను మళ్ళీ తర్వాత సీనియర్ కేర్ ఎట్లా ప్రమోట్ అయ్యాను ఎట్లా అని చెప్పి నేను ఒక వీడియో అయితే తీస్తాను. సో ఇంకా మీకేమన్నా ఏమన్నా వేరే వేరే టైప్ వీడియో కావాలి అంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జస్ట్ మన ఈ వీడియో కోసం అయితే జస్ట్ థర్టీ లైక్స్ మాత్రమే. మన వీడియోని చా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు, ఎంకరేజ్ కూడా చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు. చాలా thank you very much అందరికీ. సో ఇలాగే ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మన రెండు వీడియోలకి ఆల్మోస్ట్ వన్ పాయింట్ త్రీ ఒకటి వన్ ఒక వన్ కే అయితే చూశారు. ఐఎమ్ నిజంగానే చాలా సంతోషం, ఎందుకంటే నాది చాలా చిన్న ఛానల్ కదా, ఇప్పుడే స్టార్ట్ చేసి అయినా కూడా అన్ని వ్యూస్ వచ్చాయంటే నేను చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నా. సక్సెస్ అనేది అందరికీ ఒకేసారి రాదు, తొందరగా రాదు, వెయిట్ చేయాలి, వెయిట్ చేస్తేనే వస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్, thank you.